ఈరోజు మన వీడియో వచ్చేసి వారం రోజులు నిల్వ ఉండే పూరీలు అయితే చేయబోతున్నాను. ఇడ్లీ పాత్ర యూస్ చేసేసుకొని. మరి ఇడ్లీ పాత్రలో పూరి ఎలా ఏంటి అనేది వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం పదండి. Hi friends, welcome to Kavya's kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చేయండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది అనమాట. ఈ రోజు మరొక ఈజీ బ్రేక్ఫాస్ట్తో మేము ముందుకు వచ్చేసాను. అది ఏంటో తెలుసా? ఇడ్లీ పాత్రలో పూరి అయితే చేయబోతున్నాను. మనం ఒక రోజు చేసి పెట్టుకుంటే వారం రోజులు చేసి తినచ్చు అనమాట ఈ పూరిని వచ్చేసి. మరి ఆ పూరి ఎలా ఏంటి అనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం పదండి. ఇక్కడ ముందుగా అయితే ఒక కడాయి అయితే పెట్టేసుకొని ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు నీళ్ళు అయితే వేసుకోవాలి. మీరు ఎంతైతే పిండి తీసుకుంటున్నారో దాన్ని బట్టి నీళ్ళు అనేది వేసేసుకోవాలి. ఒక కప్పు నీళ్ళు అయితే వేసుకొని ఇందులోకి కొద్దిగా సాల్ట్ వేసుకుందాము. కొంచెం సాల్ట్, కొంచెం చక్కెర, 2 స్పూన్లంతా బొంబాయి రవ్వ కూడా వేసుకోవాలి. ఇలా ఈ వాటర్ మరగాలి మొత్తం కూడాను. ఇప్పుడు మొత్తం ఒకసారి కలిపేసుకుందాము. ఇలా చేసి పెట్టుకుంటే మనం ఈ చపాతీలాగా చేసి పెట్టుకుంటే పూరీలు వారం రోజులైనా ఉంటాయన్నమాట నిల్వ. మనం ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు. ఇలా వాటర్ మరుగుతున్నప్పుడు ఇందులోకి గోధుమ పిండి అయితే వేసేసుకుందాము. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి గోధుమ పిండితో అయితే చేసుకుంటున్నాం పూరీలు. ఇక్కడ వచ్చేసి ఒక కప్పుకు 2 కప్పుల గోధుమ పిండి అయితే వేసుకోవాలి. ఇలా 2 కప్పుల గోధుమ పిండి వేసేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిపేసుకోవాలి చూడండి. ఇలా ఈ విధంగా మొత్తం ఒకసారి బాగా కలిపేసుకొని కొద్దిగా ఆయిల్ అనేది వేసుకొని మరి ఒకసారి కలిపేసుకుందాము. మీరు వచ్చేసి నీళ్లు మరిగేటప్పుడైనా వేసుకోవచ్చు నూనె. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇంకా గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకొని ఒక ప్లేట్ అయితే పెట్టేసుకొని కొంచెం గోరువెచ్చగా అయ్యే వరకు అలాగే పెట్టేసుకోవాలి. ఇప్పుడు ప్లేట్ అయితే పెట్టేసుకుందాం. మనకు పూరీలు వచ్చేసి పిండి కూడా సాఫ్ట్గా చాలా బాగా వస్తుంది అనమాట. ఇలా ప్లేట్ అయితే పెట్టేసుకుందాం కొద్దిసేపు. ఇలా గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇంకా ఈ పిండిని అయితే మొత్తం చేత్తో బాగా కలిపేసుకోవాలి. చేత్తో ఇలా ప్రెస్ చేసేసుకుంటూ బాగా కలిపేసుకోవాలి అండి ఈ విధంగా.
ఇలా బాగా చేత్తో మొత్తం కూడా బాగా కలిపేసుకోవాలి అండి. కొద్దిసేపు బాగా చేత్తోనే కలిపేసుకోవాలి పిండిని వచ్చేసి. మీరు ఇంకా ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువైనా తడిపి పెట్టేసుకోవచ్చు. ఇలా సాఫ్ట్గా అయ్యే వరకు పిండిని బాగా కలుపుకోవాలి. ఒక కప్పు నీళ్ళకి 2 కప్పులు పిండి కరెక్ట్గా సరిపోతుంది, మళ్ళీ ఎక్కువ వేసుకోకూడదు. చూసారు కదా, ఈ విధంగా ఇలా సాఫ్ట్గా కలిపేసుకోవాలి. ఇలా సాఫ్ట్గా కలిపేసుకొని చూడండి, ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు మనము ఇంకా పూరీలు అయితే చేసేసుకుందాము. సాఫ్ట్గా వచ్చేలాగా బాగా చేత్తో బాగా కలిపేసుకొని ఇప్పుడు ఇందులో నుంచి కొంచెం పిండిని అయితే తీసేసుకుందాము. ఇలా తీసేసుకొని ఇలా ముద్దలాగా చేసేసుకోవాలి. చేసుకొని ఇప్పుడు పూరీ సైజ్ అంతా పూరి అయితే రుద్దేసుకుందాం. ఇంకా ఇప్పుడు కొంచెం గోధుమ పిండి వేసేసుకొని ఇంకా పూరీని రుద్దుకుందాము. ఇలా సైడ్లకి అడ్జస్ట్ చేసుకుంటూ రుద్దుకోవాలి అండి. మీరు ఒకవేళ చిన్నగా అయినా ఒకేసారి రుద్దుకోవచ్చు. దీంట్లో అయితే మనం ఒక 2 అలా రుద్దుకోవచ్చు అనమాట. 2 పూరీలు అయితే వస్తాయి. ఇలా ఈ విధంగా అయితే రుద్దేసుకొని ఇంకా ఇప్పుడు కట్ చేసుకుందాం పూరీలను అయితే. ఇలా ఈ విధంగా చూసారు కదా, ఈ విధంగా కట్ చేసుకుంటే మనకి ఈ సైజు ఉంటుంది. ఈ సైజు ఉండాలి చూడండి. అలాగే ఇంకో పూరిని కూడా కట్ చేసుకుందాము. ఇలా ఇంకా మీరు పెద్దగానే తిక్కుని ఒకేసారైనా రుద్దుకోవచ్చు. ఇలాగే ఇంకా కొంచెం పిండి అయితే తీసేసుకొని ఇంకా ఇందాక మనం ఎలా రుద్దుకున్నామో అలాగే రుద్దేసుకోవాలి. ఇలా ఈ విధంగా అయితే రుద్దేసుకొని ఇంకా ఇందాక ఎలా కట్ చేసుకున్నామో అలా కట్ చేసేసుకోవడమే. మీరు చిన్నగా అయినా రుద్దేసుకోవచ్చు. ఇలా కొంచెం పిండి తీసేసుకొని ఇలా ఈ విధంగా చిన్నగైనా రుద్దేసుకోవచ్చు చూడండి. మనం కొంచెం తీసుకున్నాం అనుకో సైడ్కి క్రాక్స్ అనేది ఎక్కువ రాదు. ఇంకా ఇప్పుడు రౌండ్ షేప్లో కట్ చేసుకున్నా సరిపోతుంది. ఈ ఎక్స్ట్రా పిండినంతా అందులోకి వేసేసుకోవచ్చు.
ఇంకా ఇలాగే ఇంకా అన్ని పూరీల్ని కూడా రుద్దేసుకోవాలి. ఇంకా ఎన్ని అయితే మనం చేసి పెట్టుకోవాలనుకుంటున్నామో అన్నీ కూడా చేసి పెట్టేసుకుందాం. ఇంకా ఇప్పుడు ఒక కడాయి అయితే పెట్టేసుకొని అందులోకి ఇలా కొన్ని నీళ్ళు అయితే వేసుకొని ఇలా ఒక స్టాండ్ అయితే పెట్టేసుకోవాలి. ఇంకా ఇక్కడైతే అన్నీ కూడా ఈ విధంగా రుద్ది పెట్టేసుకున్నా చూడండి. ఇలా ఇడ్లీ ప్లేట్స్ అయితే తీసేసుకొని మనం రుద్దుకున్న ఈ పూరీని అయితే చపాతీ లాంటిది ఇలా పెట్టేసుకోవాలి చూడండి. ఇలా ఈ విధంగా పెట్టేసుకొని ఎన్ని ప్లేట్స్ అవుతాయో అన్నీ కూడా ఇదే విధంగా పెట్టేసుకోవాలి. నీళ్ళైతే మరుగుతున్నప్పుడు ఇంకా ఈ ప్లేట్స్ అయితే పెట్టేసుకోవాలి చూడండి. ఈ విధంగా ఇలా ఒక 2 ప్లేట్లు అయితే పెట్టేసుకొని ఇలా ఆవిరికైతే ఉడికించుకోవాలి. ఒక 2 నిమిషాలు అయితే సరిపోతుంది, మరీ ఎక్కువసేపు అయితే ఉడికించుకోకూడదు. ఇలా పెట్టేసుకొని ఒక ప్లేట్ అయితే పెట్టేసుకుందాము. ఒక 2 నిమిషాలు అయితే ఉడికించుకోవాలి, మరీ ఎక్కువసేపు అయితే ఉడికించుకోకూడదు. ఇలా 2 నిమిషాలు స్టీమ్ చేసుకున్న తర్వాత ఈ ప్లేట్స్ని అయితే తీసేసుకుందాము. ఇలా తీసుకున్న పూరి ఇలా తీసి పెట్టేసుకొని ఆరాలి. ఇవి చల్లారిన తర్వాత అయితే మనం ఒక డబ్బాలో కానీ ఒక ప్లాస్టిక్ కవర్లో కానీ స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి స్టోర్ చేసుకొని. ఇలా వారం రోజులు అయితే నిల్వ ఉంటాయి. ఇవి ఆరే వరకు ఇలాగే ప్లేట్లో పెట్టేసుకుందాము. ఇలా అన్ని ప్లేట్లో తీసి పెట్టేసుకున్నా చూడండి. ఇదే విధంగా అన్నీ కూడా చేసేసుకోవాలి. ఎన్నైతే మనం పూరీలు రుద్ది పెట్టేసుకున్నామో అన్నీ కూడా ఇదే విధంగా చేసుకోవాలి. ఇంకా మిగతావి కూడా ఇలాగే పెట్టేసుకొని ఎన్నైతే అవుతాయో అన్నీ కూడా ఇదే విధంగా పెట్టేసుకోవాలి. ఇంకా ఇలా ఈ విధంగా పెట్టేసుకొని ఇలా నీళ్ళు మరుగుతున్నప్పుడు ఈ ప్లేట్ని అయితే పెట్టేసుకుందాము. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో ఒక 2 నిమిషాలు అయితే ఉడికించుకోవాలి ప్లేట్ పెట్టేసుకొని. ఇలా ఒక 2 నిమిషాల తర్వాత చూడండి ఈ విధంగా ఉడికిపోయి ఉంటుంది అనమాట. ఇప్పుడు తీసి ప్లేట్లు అయితే పెట్టేసుకుందాం. ఇంకా అన్నీ కూడా ఇదే విధంగా చేసి పెట్టేసుకోవాలి. ఈ విధంగా ఆరిన పూరీలను అయితే ఇంకొక డబ్బాలో కానీ ఒక ప్లాస్టిక్ కవర్లో కానీ స్టోర్ చేసి పెట్టేసుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా ఆరిన తర్వాతే పెట్టేసుకోవాలి, మనం అలాగే పెట్టేసుకోకూడదు అనమాట. ఇలా అన్ని పూరీలు కూడా మనం ఎన్ని అయితే చేసుకున్నామో అన్ని పూరీలను కూడా ఒక డబ్బాలో కానీ ఒక ప్లాస్టిక్ కవర్లో కానీ స్టోర్ చేసి పెట్టుకుంటే వారం రోజులు మనకు నిల్వ ఉంటాయి. ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఇంకా నేను అన్నీ కూడాను ఈ విధంగా ఆరిన తర్వాత పెట్టేసుకున్నాను. ఒక డబ్బాలో కానీ పెట్టేసుకుంటాను అనమాట, ఈ విధంగా ఒక కవర్లో కానీ. ఇప్పుడు మీకు పూరిని అయితే వేయించి చూపిస్తాను పొంగుతుందా లేదా అనేది. ఇంకా ఇక్కడ వచ్చేసి డీప్ ఫ్రైకి సరిపడినంత నూనె అయితే పెట్టేసుకున్నాను. నూనె పెట్టేసుకొని వేడెక్కిన తర్వాత పూరి వేసేసుకోవడమే. ఇన్స్టెంట్గా మనం అప్పటిదప్పుడు చేసి పెట్టేసుకుంటే వారంలో మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు వేసేసుకోవచ్చు ఈ పూరీలు వచ్చేసి. ఇలా నూనె బాగా వేడెక్కిన తర్వాత మనము ఇంకా చేసి పెట్టేసుకున్నాం కదా, ఈ ఇన్స్టెంట్ పూరీని అయితే వేసేసుకొని ఇలా ప్రెస్ చేసేసుకోవడమే.
ప్రెస్ చేసుకొని ఇలా అంటే చూసారు కదా మనకి ఎంత బాగా పొంగుతుందో ఇన్స్టెంట్ పూరి. ఇలా ఇలా రెండు వైపులా బాగా కాల్చుకొని తీసేసుకోవడమే. ఇలా తీసుకున్న పూరిని ఇంకా ప్లేట్లో అయితే పెట్టేసుకుందాము. ఇంకా ఇలా మనకి ఎన్నైతే పూరీలు కావాలో అన్నీ కూడా ఇదే విధంగా వేసేసుకొని చేసేసుకోవడమే. పూరి అనేది మనకి చక్కగా పొంగుతూ చాలా బాగుంటాయి. ఇలా ఇంకో సైడ్ తిప్పేసుకుంటే మనకి వేడి వేడి పూరీలు అయితే రెడీ అయిపోతాయి, ఇన్స్టెంట్ పూరీలు. ఇంకా ఇదే విధంగా అన్ని పూరీలు చేసేసుకోవాలి చూడండి. మనకి ఎన్నైతే కావాలో అన్ని తీసేసుకొని ఇంకా మనకు పూరీలు అయితే రెడీ అయిపోయాయి. ఇన్స్టెంట్ పూరీలు అయితే రెడీ అయిపోయాయి ఇడ్లీ పాత్రలో అయితే. ఇంకా చూసారు కదా మనకి చాలా అంటే చాలా బాగా పొంగాయి చూడండి. మనకి పర్ఫెక్ట్ కూడా లోపల పచ్చిదనం లేకుండా చాలా బాగా వస్తాయి అన్నమాట. ఇంకా మనకు నచ్చిన కర్రీతో అయితే ఈ పూరి తినేయచ్చు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మనకి మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ విధంగా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye bye.